Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. ఈ వీడియోలో Usha five fifty మిషన్లో వర్క్ చేస్తున్నప్పుడు మనకి ఇలా ఒక వార్నింగ్ అనేది వస్తుంది. అదేంటంటే ఈ something stuck in machine, is cloth too thick, is needle bent, check the solve and restart. అంటే మనకి నీడిల్ అనేది బెంట్ అయినా క్లాత్ అనేది స్టక్ అయిపోయినా ఇలాంటి వార్నింగ్ అనేది వస్తుంది. మనకి క్లాత్ అనేది మిషన్లో స్టక్ అయిపోయినప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే మనము ఇక్కడ చూడండి, నీడిల్ అనేది కూడా కిందకే ఉందండి. ఎంత ట్రై చేసినా పైకి అనేది రాలేదు. నేను పక్కనే ఉండి చూసుకున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే థ్రెడ్తో పాటు క్లాత్ కూడా చినిగిపోయి లోపలికి పోయి స్టక్ అయిపోయేది. కానీ ఇక్కడ మనకి క్లాత్ అయితే కట్ అయినట్టు అనిపించడం లేదండి. ఫస్ట్ అయితే నీడిల్కున్న థ్రెడ్ని కట్ చేసేసి ఇలా పొడవుగా ఉన్న చాక్ అనేది తీసుకొని ఫ్రేమ్ని లైట్గా కొంచెం పైకెత్తి ఆ థ్రెడ్ని ఇలా కట్ చేయాలండి. చూడండి, చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. ఒక్కొక్కసారి క్లాత్ కూడా కిందికి వెళ్ళిపోయినప్పుడు కట్ చేసినట్లయితే క్లాత్ కూడా కట్ అయిపోతుంది. క్లాత్ లేకపోతే ఓన్లీ థ్రెడ్ అయినా చూసుకొని నీట్గా కట్ చేసుకోవాలండి. తొందర తొందరగా కట్ చేసేసామంటే ఒక్కొక్కసారి క్లాత్ అనేది కూడా కిందికి వెళ్ళిపోయి అలా స్టక్ అయిపోయినప్పుడు క్లాత్ కూడా కట్ చేసేసినామంటే హోల్ అనేది పడిపోతుంది. నాకైతే ఇక్కడ ఓన్లీ థ్రెడ్ మాత్రమే చిక్కుకుందండి. జస్ట్ అప్పుడే చిక్కుకునింది, అంతలోనే నేను పక్కనే ఉన్నాను కాబట్టి మిషన్ అనేది స్టాప్ చేసేసాను. ఒక్కొక్కసారి మిషనే కూడా స్టాప్ అయిపోతుందండి వెంటనే. చూడండి, థ్రెడ్ అంతా ఎంత ఎక్కువగా ముడిపడిపోయిందో చూడండి. వెనక కూడా ఎంత థ్రెడ్ అనేది ముడిపడిపోయి ఉంటుందో. జస్ట్ కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపలే ఇంత థ్రెడ్ అనేది చుట్టేస్తుందండి. బాబిన్ హోల్డర్ కింద కూడా థ్రెడ్ అనేది ఇలా స్టక్ అయిపోతుంది. ఈ థ్రెడ్ అనేది మనం పై వైపు నుంచి ఎంత లాగినా రాదండి. కంపల్సరీ మనము ఈ బోర్డు మొత్తం ఓపెన్ చేయాలి. ఫస్ట్ అయితే బాబిన్ని రిమూవ్ చేసేసి మనకి ఇక్కడ ఒక ప్లేట్ లాగా ఉంటుంది కదా, ఆ ప్లేట్ని అనేది మిషన్తో పాటు వచ్చిన స్క్రూ డ్రైవర్తో ఈ స్క్రూలు రెండు ఓపెన్ చేసి ఈ ప్లేట్ని ఓపెన్ చేసుకోవాలి. నాకైతే క్లాత్ అయితే చిక్కుకోలేదు, ఓన్లీ థ్రెడ్ మాత్రమే బాబిన్ హోల్డర్ లోపల పోయి స్టక్ అయిపోయింది. ఒక్కొక్కసారి క్లాత్ కూడా లోపలికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుందండి. మిషన్లో వర్క్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వర్క్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. చూడండి, ఫస్ట్ ఈ స్క్రూలన్నీ కూడా నీట్గా ఓపెన్ చేసుకున్న తర్వాత ఆ థ్రెడ్ అంతా మనం రిమూవ్ చేసుకోవాలి. మిషన్ని అదేలాగా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని ఆయిల్ వేసుకుంటూ ఉన్నట్లయితే ఇలాంటి ప్రాబ్లం అయితే రాదండి. ఒక్కొక్కసారి వర్క్ అనేది హెవీగా ఉన్నప్పుడు కూడా ఇలా జరిగే అవకాశం ఉంటుంది. చూడండి, దీన్ని ఇలా ఓపెన్ చేసుకుంటే థ్రెడ్ చూడండి, జస్ట్ ఒక సెకండ్ కూడా ఉండదండి, అంత లోపల ఎంత థ్రెడ్ అనేది చిక్కుకుపోయి ఉంటుందో.
ఈ థ్రెడ్ అంతా కూడా నీట్గా తీసేసుకొని మనకి బాబిన్ కేస్ దగ్గర కూడా థ్రెడ్ అనేది ఉంటుంది. ఒక్కొక్కసారి థ్రెడ్ అనేది లోపలే చిక్కుకుపోయి ఉంటుందండి. ఇప్పుడైతే నాకు లోపల కొంచెం తక్కువే ఉంది, మనకి ఆ డోర్కే ఎక్కువగా చుట్టుకుపోయి ఉన్నింది. ఇప్పుడు ఇక్కడున్న పోగులన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని మనకి మిషన్తో పాటు బ్రష్ అయితే ఇస్తారు కదా, ఆ బ్రష్తో ఈ లోపలంతా ఫ్యూజింగ్ పేపర్ డస్ట్ అనేది ఉంటుంది. ఆ డస్ట్ మొత్తం కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ బ్రష్తో క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే దీనికి షార్ప్గా ఉంటాయి కదా, అందువల్ల ఆ డస్ట్ అంతా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత ఏంటంటే ఒక స్మూత్గా ఉన్న క్లాత్ తీసుకొని ఇలా తుడిచినట్లయితే ఎక్కడన్నా డస్ట్ అనేది మిగిలిపోతే ఆ క్లాత్కి చిక్కుకొని వచ్చేస్తుందండి. మనము ఎవ్రీ టూ డేస్కి ఒకసారి బాబిన్ హోల్డర్ అనేది క్లీన్ చేసుకొని ఆయిల్ అనేది చేసుకోవాలి. ప్రతిసారి కూడా ఇలా చేసుకున్నట్లయితే మిషన్ అనేది కండిషన్ బాగుంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మిడిల్లో టూ డ్రాప్స్ ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత బాబిన్ కేస్ అనేది ఇన్సర్ట్ చేయాలి. బాబిన్ కేస్ ఇన్సర్ట్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేయాలండి. ఇక్కడ రెడ్ రెడ్ కలర్లో రెండు డాట్స్ వస్తాయి కదా, ఆ రెండు డాట్స్ ఆపోజిట్ ఆపోజిట్గా వచ్చేలాగా మనము బాబిన్ కేస్ అనేది ఇన్సర్ట్ చేయాలి. ఎట్ట పడితే అటు చేసినట్లయితే ఒక్కొక్కసారి బాబిన్ కేస్ కూడా ఇరుక్కుపోయి అటు ఇటు కదలకుండా ఉంటుందండి. ఆ ప్రాబ్లం కూడా నేను ఒకసారి ఫేస్ చేశాను. ఇటువైపు అటువైపు చిన్న చిన్న దారం పోగులు అనేటివి కనిపిస్తే మళ్ళీ బ్రష్ తీసుకొని క్లీన్ చేసుకున్నానండి. ఈ థ్రెడ్ నీట్గా ఈ డోర్కున్నదంతా నీట్గా తీసుకొని ఈ డోర్ అనేది పెట్టుకునేయాలి. ఇలా పెట్టుకొని మనము స్క్రూలు అనేది వేసుకున్నట్లయితే మనము స్టక్ అయిన థ్రెడ్ని చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బాబిన్ ఎలా పెట్టాలో చూద్దాము. బాబిన్ పెట్టడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎట్ట పడితే అట్లా పెట్టినట్లయితే మిషన్ను స్టక్ అయిపోతుంది. చూడండి, బాబిన్ని మనం ఇలా లాగినప్పుడు దారం అనేది మనం ఎడం చేయి వైపు వచ్చేలాగా ఉండాలి డైరెక్షన్ అనేది. ఇక్కడ మనకి రెండు పిన్స్ లాగా ఉంటాయి. ఆ పిన్స్ లోపల నుంచి దారం తీస్తూ ఇక్కడ కట్టర్ ఉంటుంది, కట్టర్ నుంచి కట్ చేసేయాలి ఎక్స్ట్రా థ్రెడ్ అనేది. ఇప్పుడు మనము ఇక్కడ ఆల్రెడీ మనకి ముడిపడిపోయింది కదండి ఫ్రేమ్కి, దాన్నంతా ఇలా నీట్గా కట్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి. దానిపైనే వర్క్ అనేది చేయకూడదండి. దీన్ని నీట్గా క్లీన్ చేసుకునేయాలి, ఏం పోగులు ఏం లేకుండా. చూడండి ఇక్కడ ఎలా అయిపోయిందో. కొంచెం ఏమరపాటుగా ఉన్నా సరే మనకి ఇక్కడ క్లాత్ అనేది హోల్ పడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అక్కడ డ్యామేజ్ అయినట్టుంది కదా, దాని కింద ఇలా మనం వాడేసిన ఫ్యూజింగ్ పేపర్ అనేది ఇలా పెట్టి ఇప్పుడు స్టిచ్చెస్ అన్నీ ఇలా మైనస్ చేసుకుంటూ వెనక్కి రావాలి. ఇలా మైనస్ చేసుకుంటూ వచ్చి తర్వాత అనేది వర్క్ చేయాలండి. ఎందుకంటే మనకి అక్కడ వర్క్ అనేది ఆల్రెడీ స్టిచ్ అయిపోయినట్టు ఉంటుంది. ఆ స్టిచ్చెస్ అన్నీ కూడా ఇలా మైనస్ చేసుకుంటూ వచ్చి వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై అనేది ఇస్తాను. Bye friends.